సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Raja Saab teaser release అయింది, మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అయితే ఈ సినిమా గురించి ఇప్పుడు నెటిజన్స్ మొత్తం చర్చించుకుంటున్నారు. అందులో భాగంగా ఈ సినిమా డ్యూరేషన్ గురించి కూడా ఇప్పుడు చర్చలోకి వచ్చింది. అంటే మారుతి గారే మీడియాతో చిట్చాట్లో 3 గంటల 30 నిమిషాలు ఉంటుంది, అందుకే ఇంగ్లీష్లో డబ్ చేయలేదు, వాళ్ళు ఎక్కువసేపు చూడరు కాబట్టి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. 3 గంటల 30 నిమిషాల అని చెప్పేసి ఇప్పుడు నెటిజన్స్ కూడా షాక్ అయిపోతున్నారు. ఈ మధ్య కాలంలో అటు యానిమల్, పుష్ప తర్వాత ఇదే హైయెస్ట్ లెంత్ కావడం చూస్తున్నాం. మరి ఇది లెంత్ అనేది సినిమాకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, మీరేం చెప్తారు సార్?
అంటే కంటెంట్ ఉండి ఆ కంటెంట్ జెన్యూన్ గా ఉంటే లెంగ్త్ అనేది ఇష్యూగా అవ్వదు. ఇప్పుడు కంటెంట్ లేకుండా సినిమా లాగ్ అయిపోయి అలా అంత సుదీర్ఘంగా ఎందుకు వేధిస్తున్నాడు డైరెక్టరు అనే అనుభూతి ప్రేక్షకులకు కలిగినప్పుడు మాత్రమే సినిమా డిజాస్టర్ అవుతుంది. అలా కాకుండా కంటెంట్ ఆడియన్స్ని ఎంగేజ్ చేసే పద్ధతిలో ఉన్నప్పుడు లెంగ్త్ అనేది ఎప్పుడూ ఇష్యూ కాదు. అది గతంలో 4.5 గంటలు, 4 గంటల 24 నిమిషాలు నిడివి ఉన్నటువంటి సినిమాని ప్రేక్షకులు బ్రహ్మరథం బట్టి సక్సెస్ చేసినటువంటి చరిత్రలు ఉన్నాయి. అంటే మేరానామ్ జోకర్ ఆడలేదు కానీ రామారావు గారి దానవీర శూరకర్ణ విపరీతంగా ఆడింది. జనాలు ఏం ఫీల్ కాలే. డబుల్ ఇంటర్వెల్ సినిమాలు, 2 ఇంటర్వెల్ ఉండేవి, అయినప్పటికీ జనం చూశారు.
ఓకే.
జనం చూడటానికి కారణం జనం ఆ సినిమాతో పాటు ట్రావెల్ అయ్యారు. అలా ట్రావెల్ అయ్యేలాగా గనక కంటెంట్ ఉంటే అది లెంగ్త్ అనేది ఇష్యూనే కాదు. జనాలు నడిచారా లేదా, దాంతోపాటు నడిచేలా ఉందా లేదా అనేది ప్రతి సన్నివేశం అంటే డీటెయిల్డ్గా డీటెయిల్స్ వర్కౌట్ చేసి తీసినట్టుగా అనిపిస్తుంది ఆ టీజర్ చూస్తే రాజాసాబ్. అందుకని డెఫినెట్గా కొన్ని సందర్భాల్లో ఆ ఎమోషన్ ఆడియన్స్ని ఆ ఎమోషన్లోకి తీసుకెళ్ళి వాళ్ళని ఎమోషనలైజ్ చేయటానికి ఆ సన్నివేశం అలా ఉండక తప్పని పరిస్థితి ఉంటుంది. ఉన్నప్పుడు భయపడకుండా కాన్ఫిడెంట్గా ఆ సన్నివేశాన్ని అలాగే చిత్రీకరించగలిగితే దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అది సందీప్ రెడ్డి చేసినటువంటి సినిమా అది కావచ్చు, అంటే యానిమల్ కావచ్చు, లేకపోతే పుష్ప కావచ్చు. ఈ రెండు సినిమాల్లోనూ పుష్ప 2కి ప్రతి సన్నివేశము అలా చిత్రిక పట్టి తీసినవే. అందుకని వాళ్ళు పెద్దగా ఎడిటింగ్ కత్తెరకి పెద్ద పని చెప్పకపోయినప్పటికీ సినిమా ఆడియన్స్ బోర్ ఫీల్ అవ్వలేదు, దాంతో ట్రావెల్ అయ్యారు. ఈ సినిమాకు కూడా అదే జరగచ్చు అని అనుకుందాం. అంటే వీళ్ళకి చాలా స్కోప్ ఉంది. దీనిలో విపరీతమైనటువంటి ఈ విఎఫ్ఎక్స్ వర్కులు, సీజే వర్కులు విపరీతంగా జరిగినాయి. అవన్నీ కనిపించినాయి తెర మీద. నిజానికి హాలీవుడ్కి పంపించదలుచుకున్నప్పుడు కొంత ట్రిమ్ చేసి పంపిస్తారు, పంపించే పద్ధతులు ఉన్నాయి. గతంలో కొన్ని తెలుగు సినిమాలను ఇప్పుడు మోసగాళ్ళ మోసగాడు సినిమాని ట్రెజర్ హంట్ అనే పేరుతో చాలా వరకు పాటలు తీసేసి కొంత ట్రిమ్ చేసి పంపించి కొన్ని దేశాల్లో మంచి వసూళ్లు రాబట్టింది ఆ సినిమా. అలా వరల్డ్ మార్కెట్ని టచ్ చేసి డబ్బులు జనరేట్ చేసినటువంటి తెలుగు సినిమాలు ఉన్నాయి. ప్రాపర్ ఎడిటింగ్ జరగాలి. అక్కడ ఆడియన్స్ మూడుకు తగ్గట్టుగా ఎమోషన్ డ్రాప్ అవ్వకుండా లెంగ్త్ అనేది ఇష్యూగా మారుతుందా అంటే ఇంత 3 గంటల పైన నిడివి ఉన్నటువంటి హాలీవుడ్ సినిమాలు కూడా ఉన్నాయి.
అవును.
కాబట్టి సినిమా నిడివి చంపేస్తుంది సినిమాని అనేది కరెక్ట్ కాదు. కంటెంట్ బాగుందా లేదా, జనాల్ని ఎంగేజ్ చేస్తుందా లేదా, జనాల్ని ఎంగేజ్ చేయటమే పరమ లక్ష్యం సినిమాకి. ఆ పరమ లక్ష్యాన్ని సాధించిన సినిమాకి ఎన్ని హర్డిల్స్ ఉన్నా ఎవరూ పట్టించుకోరు. దానవీర శూరకర్ణలో బాణాలు వేస్తుంటే దారాలు కనిపిస్తాయి. దారాలు కనిపించినాయని సరదాగా మాట్లాడుకున్నారు కానీ సినిమా ఫ్లాప్ అవడానికి అది కారణం కాదు. చూడటానికి వెళ్ళారు మళ్ళీ మళ్ళీ.
ఓకే.
అది ప్రతిదీ అంటే మీ కంటెంట్ కనెక్ట్ అయిపోతే ప్రతిదీ వింతగా మారుతుంది, విమర్శగా మారదు. అలా వింతగా మారకుండా విమర్శగా మిగిలిపోతే మాత్రం సినిమా చచ్చిపోతుంది. అది డైరెక్టర్ తీసుకోవాల్సినటువంటి కేర్. ఆ కాన్ఫిడెన్స్ కనిపించింది అతని ముఖంలో. అంటే మారుతి ఈరోజు మీడియాని అడ్రస్ చేస్తూ మాట్లాడిన సందర్భంలోనూ, అలాగే ఆ టీజర్ ప్లే అవుతుండగా వీళ్ళ ముఖాల మీదుగా కెమెరాలు నడిచినప్పుడు వాళ్ళ ముఖాల్లో కనిపించిన వెలుగులు కూడా ఈ సినిమాని కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పద్ధతిగా తీశారు అనే విషయం అర్థమవుతోంది. రెండోది, తను కొత్త మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాడు, ఇది కూడా ఉంటుంది. ఆ మార్కెట్లో తను నిలబడాలి. ఇంకో 2-3 ప్రాజెక్టులు చేయగలిగితే ఆ ఏరియాలో అతను ఒక ఎలివేషన్ దొరుకుతుంది, వెళ్ళిపోతాడు ఇక్కడి నుంచి. అది అందుకోసం టార్గెట్ చేసిన సినిమా ఇది. ఒరిజినల్గా వాళ్ళు ప్లాన్ చేసుకున్న రోజుల్లో అలా అనుకోలేదు.
ఓకే.
అప్పటికి ఒకరోజు ఏదో ఇతన్ని ఆయనే చెప్పుకున్న పద్ధతిలో బాంబే రమ్మని పిలిచి ఒక సరదా సినిమా చేద్దామంటే తనకే ఒక మూడ్ ఆఫ్లో ఉన్నాడు అప్పుడు ప్రభాస్. అంటే వరుసగా తనకు వస్తున్నటువంటి ప్రతి ప్రాజెక్టు ఒక విచిత్ర లోకం అనే పేరుతో ఏదేదో జరుగుతోంది తన చుట్టూ. అలా కాకుండా ఆడియన్స్కి సరదాగా ఉండేటువంటి ఒక ప్రభాస్ కావాలి అనే ఉద్దేశంతో అలాంటి సబ్జెక్ట్ తయారు చేయమని పిలిచారు ఇతను. తర్వాత అది అనుకోకుండా ఆ మార్కెట్ అడ్వాంటేజ్ని తీసుకుందామనే ఉద్దేశంతో ఒక అడుగు అవతలకేసి సినిమాని పెద్ద సినిమాగా మార్చారు.
ఈ మారుస్తున్న క్రమంలో ప్రతి సన్నివేశాన్ని డీటెయిల్స్ వర్కౌట్ చేసినప్పుడు ఈ లెంగ్త్ రాక తప్పలేదు. అందుకని ఆ లెంగ్త్ జెన్యూన్ అంటే ఆడియన్స్ ట్రావెల్ అయిపోతే అది అసలు ఇష్యూనే కాదు, ఎవరు మాట్లాడరు బయటకు వచ్చి.
ఓకే.
ఇప్పుడు మనం మాట్లాడుకోవడం మాత్రమే మిగులుతుంది తప్ప ప్రపంచం పట్టించుకోదు.
సార్, ఈ మధ్య డైరెక్టర్స్ అంటే సినిమా లెంత్లో కొంత ట్రిమ్ చేసేసి కీలక సన్నివేశాలలో హోల్డ్ చేసి పక్కకు పెట్టి కొన్ని రోజులు సినిమా ఆడిన తర్వాత మళ్ళీ మేము యాడ్ చేస్తున్నాం ఇటువంటి ఇంపార్టెంట్ సీన్స్ అంటే థియేటర్కి ఆడియన్స్ ఇంకోసారి రప్పించేలా ప్రయత్నాలు చేస్తున్నారు. పుష్ప 2 విషయంలో అదే జరిగింది.
అది అది ఎప్పుడూ జరిగింది. అది పుష్పకే కాదు, పాత రోజుల్లో కూడా అలా జరిగిన సంఘటనలు అనేకం ఉన్నాయి.
ఓకే.
అనేక సినిమాల్లో. ఇప్పుడు పాపారాయుడు సినిమాలో ఆ పాట 70 రోజుల తర్వాత ఏమో తగిలించారు. జ్యోతిలక్ష్మి చీర కట్టింది అనే పాట ముందు సినిమాలో ఉండదు, అది మధ్యలో తగిలించారు. అలాగే కర్ణలో కూడా తెలిసెనులే ప్రియరసిక అనే పాట తర్వాత తగిలించారు. జనాలు ఇబ్బంది పడలేదు, అది చూద్దామని వెళ్ళారు సరదాగా.
ఓకే.